మన తెలంగాణ రాష్ట్రానికి మన అధికార రాష్ట్ర పక్షి పాలపిట్ట. సో ఈ పాలపిట్టలు బాగా అంతరించిపోతున్నాయి. ఎందుకంటే మనం గత కొద్ది రోజులు కొన్ని సంవత్సరాల కంటే దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు చూస్తుంటే ఈ పాలపిట్టలు అంతరించిపోతున్నాయి. ఎందుకంటే ఇది ఒక అరుదైన మంచి జాతి పక్షి. ఎందుకంటే రాష్ట్రానికి మన మన రాష్ట్రానికి కాదు, ఒక మన రాష్ట్రానికే కాదు, కర్ణాటక, ఒడిశా అండ్ తెలంగాణ మూడు రాష్ట్రాలు కూడా అధికారిక రాష్ట్ర పక్షి ఏంటంటే పాలపిట్ట. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు పాలపిట్టే ఉండేది జా రాష్ట్ర పక్షిగా. తర్వాత వాళ్ళు రామచిలకం ప్రకటించారు. అయితే ఇప్పుడు ఏమైందంటే దసరా దసరా మామూలుగా ఏంటంటే మన తెలంగాణలో దసరా ఉత్సవాలప్పుడు దసరా పండుగ నాడు దసరా పండుగ చేసుకుని అలాబెలా చేసుకున్న తర్వాత పాలపిట్టను చూస్తే మంచిదని చెప్పేసి మన ఒక సంస్కృతి. అయితే ఇది మన రాష్ట్ర పక్షి కాబట్టి, ఎందుకంటే మన రాష్ట్ర పక్షిని మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది కాబట్టి, ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి గత మూడు సంవత్సరాల నుంచి సర్వే చేసినటువంటి చూస్తుంటే సర్వే ప్రకారం తెలిసిందంటే పాలపిట్టలు అంతరించిపోతున్నాయి. మరి పాలపిట్టలు అంతరించిపోయినప్పుడు ప్రభుత్వాలు కొంత చర్యలు చేపట్టాలి కదా. ఎందుకంటే మన రాష్ట్ర పక్షిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అంటే జనరల్గా ఏమైందంటే ఈ ఈ పక్షులు ఈ ఏదైతే పాలపిట్ట ఏదైతుందో ఇవి జనరల్గా అడవుల్లో పెరుగుతుంటాయి. మామూలుగా బీడు భూములు, ఎండిపోయిన చెట్ల మీద ఎక్కువ ఉంటుంటాయి. సో ఎక్కువ బీడు భూములు తగ్గిపోవడం కూడా ఒక ఒక కారణం కావచ్చు. ఇంకోటి ఏంటంటే కొంతమంది వాటిని పట్టియటం వల్ల, అంటే పట్టుకోవడం వల్ల కూడా కొంచెం చనిపోతున్నాయని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే దసరా అప్పుడు దసరా పండుగ వచ్చినప్పుడు దాన్ని జనరల్ ఒకప్పుడు ఏంటంటే ఊర్లలో ఎక్కువ మనకు పల్లె పల్లె ప్రాంతాలు ఎక్కువ ఉన్నప్పుడు పల్లె ప్రాంతాల్లో ఆటోమేటిక్గా తిరుగుతుంటాయి కాబట్టి దసరా పండుగ అయిపోయినా పల్లె ప్రాంతాల్లో వెళ్ళినప్పుడు జమ్మి చెట్టు తీసుకొని అక్కడ పాలపిట్టను చూసేవాళ్ళు కా కనిపించేది. ఇప్పుడు ఏంటంటే అంత పట్టణీకరణ ఎక్కువ అయిపోయింది కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది వాటిని పట్టుకొస్తున్నారు. పట్టుకొచ్చి పట్టణాల్లో ప్రదర్శించడం చేస్తున్నప్పుడు ఆ పట్టుకొచ్చినప్పుడు అవి చనిపోతున్నాయి అని చెప్పేసి ఒక ఒక నానుడింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొన్ని ఇప్పుడు ఏంటంటే దాని మీద సంరక్షణ కూడా లేకపోవడం. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా అన్నిటి కూడా ఇప్పుడు మనం ఏ ఒక్క పక్షి కానీ, పక్షి సరీసృపాలు కానీ, పక్షులు కానీ, గేదెలు కానీ, ఆవులు ఏదైనా సరే మనం కాపాడకపోతే, ప్రభుత్వ సంరక్షణ లేకపోతే ఏమైందంటే అంత అంతరించిపోతుంటాయి. సో కాబట్టి ఒక జాతి అంతరించిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఒకప్పుడు డైనోసార్లు ఉండేది అని అని ఎట్లా అనుకుంటాం అట్లాంటి టైపులో మరి మన పాలపిట్ట అయిపోతుందేమో. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది, సంరక్షించాలి. ఎందుకంటే మన రాష్ట్ర పక్షి కాబట్టి. సో దీని మీద కొన్ని అంటే ఎందుకంటే వ్యవసాయ ఇప్పుడు మన కొన్ని పరిశోధకులు ఉంటుంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని యూనివర్సిటీల్లో కొన్ని పరిశోధకులు ఉండి ఈ పక్షుల మీద పరిశోధన చేసి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయి, అంతరించిపోతున్నాయా, వాటికి ఏం సంరక్షణ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక బడ్జెట్లో దీనికి ఒక టైం కూడా ఉంటుంది. సో కాబట్టి ఇది దీని మీద కొంచెం ప్రభుత్వం దృష్టి పెట్టాలి. మన రాష్ట్ర పక్షిని కాబట్టి బతికించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒకవేళ దీనికి కన్వర్జేషన్ ఉంటుందేమో అది కూడా చూసి ఆ ప్రయత్నం కూడా ప్రభుత్వం చేస్తే మంచిదని ఒక సూచన. చూద్దాం, ప్రభుత్వానికి కూడా దీన్ని విన్నవించుదాం. ముందు ముందు మన రాష్ట్ర మన ఒక రాష్ట్రమే కాదు, కర్ణాటక, ఒడిశా, తెలంగాణ రాష్ట్ర పక్షి అయినటువంటి పాలపిట్టని బ్రతికించే క్రమంలో ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటాయని చెప్పేసి ఆశిద్దాం. మనం మన మన వంతుగా ప్రభుత్వాన్ని చెప్పాం, ప్రభుత్వం కూడా యాక్షన్ తీసుకుంటుంది. దీని మీద చాలా వరకు మనం చెప్పిన అంశాలు పరిగణిస్తుంటారు కాబట్టి మనం చేద్దాం. Thank you. దీని మీద అందరు సపోర్ట్ చేయండి. Thank you.